BODHI ప్రేక్షకులకు నమస్సులు. డిసెంబర్ 21, 2024 ఈనాడు దినపత్రికలో ఎడిటోరియల్ కాలంలో శ్రీ తేరాల రంజిత్ కుమార్ గారు రాసిన అదే పెద్ద బహుమతి అన్న అంశాన్ని యథాతథంగా చదివి వినిపిస్తున్నాను. ఈ బహుమతి అనేది నిజంగా ఒక అద్భుతమైన ప్రేరణ. నేటి యువతకే కాదు, పెద్దవారికి కూడా దీన్ని ఆలోచించి అన్వయించుకుంటే జీవితంలో ఎంతకు మించిన పెద్ద బహుమతి ఉండదు. ఇక అంశంలోకి వెళ్తే, ప్రపంచంలోనే అతిపెద్ద చిప్ తయారీ సంస్థ ఎన్విడియా, దాని CEO Jensen Huang. ఆయన ప్రపంచ కుబేరులో ఒకరైనా డిజైనర్ వాచీలు పెట్టుకునే స్తోమత ఉన్నా అసలు వాచీనే పెట్టుకోరు. ఎందుకని అడిగితే, చేతికి ధరించే వాచీ కన్నా మన చేతిలో ఉన్న ప్రస్తుత సమయమే అత్యంత విలువైంది అని చెప్తారు. లాంగ్ టర్మ్ గోల్స్ ఏర్పరచుకొని వాటి వెంట పరిగెత్తడం కన్నా ప్రస్తుతం మనం చేస్తున్న పనిపైనే పూర్తి దృష్టి కేంద్రీకరించాలి అంటారు ఆయన. మన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించాలి, ఆ పనితీరే మెరుగైన భవిష్యత్తుకు బాటలు వేస్తుంది అని అంటారు. ఈ టైం మేనేజ్మెంట్ సూత్రాన్ని హువాంగ్ ఓ తోటమాలి దగ్గర నుంచి నేర్చుకున్నారట. ఒకసారి ఆయన జపాన్ వెళ్ళినప్పుడు అక్కడ గుడి ఆవరణలో పెద్ద తోట ఒకటి పచ్చగా కళకళలాడుతూ కనిపించింది. అక్కడి వారిని వాకప్ చేస్తే ఒకే ఒక్క తోటమాలి దాన్ని సంరక్షిస్తున్నట్లు తెలిసింది. ఆసక్తి కొద్దీ తోటలోపలికి వెళ్ళి చూస్తే అక్కడ తోటమాలి తదేక ధ్యాసతో చేత్తోనే కలుపు మొక్కను ఏరేస్తున్నాడు. యంత్రాల సాయం తీసుకోకుండా ఒక్కడివే కష్టపడడం ఎందుకు అని ప్రశ్నించారట. నాకు తగినంత సమయం ఉంది అని తలెత్తకుండా అతడిచ్చిన జవాబే సమయం పని పట్ల తన దృక్పథాన్ని మార్చేసిందంటారు హువాంగ్. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వేగంగా పరిగెత్తడం కన్నా వర్తమానాన్ని వినియోగించుకోవడం ముఖ్యమైన సూత్రాన్ని అలవర్చుకున్నారాయన. Just dedicate yourself to now. యువతకు తానిచ్చే బెస్ట్ కెరీర్ అడ్వైజ్ ఇదే అంటారు. లక్ష్యాలను సాధించడం ఎలా అని ఆందోళన చెందుతూ ఉరుకులు పరుగులు పెడుతూ వర్తమానంలో జీవించడాన్ని మర్చిపోతుంటారు చాలామంది. అది సరికాదు. ఎంత పెద్ద లక్ష్యాన్ని అయినా చిన్న చిన్న భాగాలుగా విడదీసుకోవాలి. చివరాఖరికి చేర్చుకోవాల్సిన దాని గురించి ఆలోచించడం అని చేతిలో ఉన్న చిన్ని భాగం మీద శ్రద్ధ పెట్టాలి. 100కి 100% మనసు పెట్టి ఆ లక్ష్యాన్ని ఆస్వాదిస్తూ పనిచేయాలి. ఆటోమేటిక్గా దాని సమయానికి పూర్తి చేయగలగడమే కాదు, సమర్థవంతంగా చేయవచ్చు. సంతోషంగా గడపడానికే కాస్త సమయాన్ని మిగుల్చుకోవచ్చు. మనలో చాలామంది చేసే పొరపాటు ఇదే. ఎంతసేపు జరిగిపోయిన దాని గురించో జరగబోయే దాని గురించో ఆలోచిస్తూ చేతిలో ఉన్న పనిని నిర్లక్ష్యం చేస్తారు. ఆ చిన్న అశ్రద్ధే ఎదుగుదలకు పెద్ద అవరోధంగా నిలుస్తుంది. ఉన్న వనరులను సద్వినియోగం చేసుకుంటూ మన శక్తి మొత్తాన్ని చేస్తున్న పనిపై పెట్టడమే విజయ సూత్రం. వర్తమానాన్ని ఆంగ్లంలో ప్రెజెంట్ అంటారు కదా, దానికి బహుమతి అనే మరో అర్థం ఉంది. వర్తమానాన్ని మించిన బహుమతి ఇంకేముంటుంది? వీలైనంత వరకు మీ బంధుమిత్రులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేసి వారికి కూడా ఒక పెద్ద బహుమతి ఇచ్చే ప్రయత్నం చేయండి.